దేవులపల్లి రామానుజరావు కాలం పంతొమ్మిది వందల పదిహేడు నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు. దేవులపల్లి రామానుజరావు గారు వరంగల్లు జిల్లా దేశాయిపేట గ్రామంలో ఆండాళమ్మ వెంకట చలపతిరావు దంపతులకు జన్మించారు. గ్రామాల్లోని వేడుకలు, క్రీడా వినోదాలు పాఠ్యాంశంలో గ్రామీణ సంస్కృతిని తెలుపడమే ముఖ్య ఉద్దేశం. ఈ పాఠ్యాంశం రేడియో ప్రసంగ వ్యాస ప్రక్రియకు చెందినది. విషయక్లుప్తత, సరళత రేడియో ప్రసంగంలోని లక్షణాలు. దేవులపల్లి రామానుజరావు గారి రచనలు పచ్చతోరణం, సారస్వత నవనీతం, తెనుగు సాహితీ, వేగుచుక్కలు, తెలంగాణ జాతీయోద్యమాలు మొదలగునవి. మొదటి సంపాదకీయం పంతొమ్మిది వందల నలభై ఆరులో శోభ అనే సాహిత్య మాసపత్రికలో వెలువడింది. దేవులపల్లి రామానుజరావు గారి ఆత్మకథ ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు. నవ్య సాహిత్యాన్ని గురించి కళ, తెలంగాణ పత్రికల్లో ప్రతివారం వ్యాసాలు రాసేవారు. పంతొమ్మిది వందల నలభై మూడు నలభై నాలుగులో ఆంధ్ర సారస్వత పరిషత్తు కార్యవర్గ సభ్యుడిగా దేవులపల్లి రామానుజరావు గారు ఉన్నారు. అలాగే ఇతను రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేశారు. దాశరథి కవితా పుష్పకం, సినారే ఉదయం నా హృదయం, జ్ఞానానంద కవి అక్షరగుచ్చం పుస్తకాలను అంకితం తీసుకున్నాడు. గురజాడ, రవీంద్రనాథ్ ఠాగూర్ ల శతజయంతి సంచికకు సంపాదకుడిగా మరియు రెండవ తెలుగు మహాసభల ప్రత్యేక సంచికకు సంపాదకత్వం వహించాడు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి డెబ్భై ఐదు వరకు క్రే కేంద్ర గ్రంథాలయ పుస్తక కమిటీ సభ్యుడిగా ఉన్నాడు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుండి పంతొమ్మిది వందల డెబ్భై ఐదు వరకు కేంద్ర గ్రంథాలయ పుస్తక కమిటీ సభ్యుడిగా దేవులపల్లి రామానుజరావు గారు ఉన్నారు.